ఏం పేరు అమ్మ నీ పేరు?
స్వరూప.
స్వరూప. స్వరూప గారు, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వచ్చేసినాయి, ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ప్రధానమంత్రిని మనం ఎన్నుకోవాలి దేశం మొత్తానికి.
అవును.
ప్రధానమంత్రిగా అటు కాంగ్రెస్ నుండి రాహుల్ గాంధీ, ఇటు బీజేపీ నుండి మోదీ, ఇద్దరు పోటీ పడుతున్నారు. ఈ ఇద్దరులో ఎవరైతే బాగుండని అనుకుంటున్నారు?
మోడీ కావాలి.
ఎందుకు మోదీ కావాలి?
చాలా మంచి పనులు చేస్తాడు కదా.
ఓకే.
మంచి పనులు చేస్తాడు. కావాలంటే కూడా వస్తాడు, చూస్తాం కూడా మేము మోడీని. ఆయనే కావాలి, ఆయనే గెలుస్తాడు.
అవునా?
అవును.
ఓకే.
అవును.
మరి మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చేసరికి ఒక్క బీజేపీ పార్టీ నుండే ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా. టికెట్ మాకంటే మాకంటున్నారు.
అవును.
మరి ఎవరికి ఇస్తే బాగుండు అనుకుంటున్నారు?
విజయ్ సురానికి ఇస్తేనే బాగుంటుంది.
విజయ్ సురానా.
ఆయనే గెలవాలి, ఆయనే ఇస్తేనే బాగుంటుంది.
ఎందుకు ఆయన అంటే బాగుంటుంది అని అంటున్నారు? ఆయన లోకల్ మనిషి కాదు కదా ఇక్కడ.
లోకల్ కాకుండా పనులు చేస్తాడు కదా, లేని వాళ్ళని కొంచెం చూస్తాడు కదా.
ఓకే, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తారు,
పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాడు. కావాలంటే కూడా వచ్చి చూసి వెళ్ళిపోతాడు.
చూసిపోతాడు,
అవును, చూసి వెళ్ళిపోతాడు. చాలా పనులు కూడా చేస్తాడు కదా.
చేస్తున్నారు.
చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఆయనే కావాలి, ఆయనే గెలవాలి.
ఓకే, అంటే ఆయనకు టికెట్ ఇవ్వాలంటున్నారు.
టికెట్, అవును, టికెట్ ఇవ్వాలి ఆయనకే. టికెట్ ఇస్తే ఆయనకు మేము ఓటేస్తాం.
ఆయనకు ఓటేస్తారు.
అవును మేడం, ఓటేస్తాం అంతే.
అంటే ఆల్రెడీ అన్ని సహాయ కార్యక్రమాలు చేస్తుండు కాబట్టి టికెట్ ఇస్తే ఇంకా చేస్తాడని నీ ఉద్దేశం.
అవును, ఇంకా చేస్తాడని ఉద్దేశం అంతే.
ఓకే,
లేని వాళ్ళని కూడా చెప్పి చేస్తే కూడా కొంచెం బాగుపడతారు కదా మనం. ఇప్పుడు లేని వాళ్ళు కూడా ఉండరు కదా, అందుకే అందరూ లేని వాళ్ళు ఉన్నోళ్ళు అన్నట్టు ఉన్నోళ్ళకే అన్నం పెడితే లేని వాళ్ళు ఎటు పోతారు మేడం.
అవును.
అది ఒక్కటే కావాలి, మేము కోరుకునేది అది.
ఓకే, అందరికీ సమన్యాయం కావాలంటే.
అవును మేడం, అవును, అందరికీ సమానం కావాలి.
ఓకే.